నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
చేసుకోండి. ఈ రాజకీయాలు ఏదైనా ఇప్పుడు రాజకీయాల సంగతి మీకు తెలియదేం కాదు, పూర్వపు రాజకీయాలు కాదు, ఇవాళ రాజకీయాలు. ఇవాళ ఏ రాజకీయాలు ఎవరు ఏ నిమిషాన్ని ఎట్లా ఉంటాడో తెలియదు, ఎవరైనా నిమిషం ఏం మాట్లాడతాడో తెలియదు. అంతే ఈ రాజకీయాల గురించి నేనైతే అసలు పట్టించుకొని పట్టించుకోను. ఎందుకంటే ఏదైనా ఇప్పుడు ఒక ఒక అక్రమ కార్యక్రమం జరుగుతుంది, దాంట్లో అందరి చేతులు కలుస్తూ ఉంటాయి, కానీ ఏదైనా సక్రమైన పనికి వచ్చేవాడు మాత్రం జరగవు. అంచేత ఈ రకంగా కొంచెం దయచేసి ఇక్కడ ఉన్న మత్స్యకార సోదరులు ఆలోచన చేయండి. దయచేసి అవనిగడ్డ నియోజకవర్గంలో మత్స్యకార గ్రామాల నుంచి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిన రోజునే మిమ్మల్ని నేను గౌరవిస్తాను, మిమ్మల్ని ప్రోత్సహిస్తానని చెప్పి మాత్రం మనం ఎప్పుడు కూడా మీకు ఇవ్వాల్సిన గౌరవం నేను ఇస్తానే వస్తున్నా. సరే, ఈ మనం అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ కూడా మనం పరిష్కారం చేసుకుంటాం, అది వేరు సంగతి. అవన్నీ వేరు, నైతికంగా నిలబడతాం వేరు. ఊళ్ళో రోడ్లు వేయటం వేరు, ఊళ్ళో ఇంకేదో కార్యక్రమాలు చేయటం వేరు, అవి వేరు. కానీ నైతిక బలం, మత్స్యకారులకు ఉన్న నైతిక బలం, గుండె బలం మిగతా కులాలకు లేదన్న విషయం మాత్రం గుర్తించాల్సిన అవసరం. ఆ గుండె బలం లేని మీరు సముద్రంలో వెళ్ళి ఆట ఆడరు. దిందనగన్న నూరేళ్ళ ఆయుష్ అన్న సామెత మీ కొరకు పుట్టింది. అది మీరు వెళ్తే మళ్ళా మీరు సక్రమంగా వస్తారో లేదో తెలియని పరిస్థితి. చాలామంది మరణిస్తూ వస్తారు. ఈ మధ్య కూడా కొంతమంది ఒకళ్ళిద్దరు మరణించిన సంగతి ఉంది. గతంలో కూడా ఇక్కడ దాదాపు ఎనిమిది మంది మరణిస్తే వాళ్ళకి మళ్ళీ ప్రభుత్వ తరఫున కూడా సహాయం చేయటం జరిగింది. అంచేత ఇంతటి సాహసోపేతంగా కడుపు నింపట నిండటానికి మీరు చేసే కృషికి ఏదో ఈ ఇరవై వేలు ఇస్తే దీంతో అవుతుందని నేనైతే అనుకోను. కానీ ఏంటంటే మీకు ప్రోత్సాహం ఇవ్వాలి. ఎందుకంటే ఈ మిగతా కులాల వాళ్ళకి వేరు, మీది వేరు. మీరు ఎవరైతే ఈ చేపల వేట మీద జీవనం చేస్తున్నారో, సముద్రపు వేట మీద జీవనం చేస్తున్నారో వారికి మాత్రం రోజు దినగన్నా నూరేళ్ళు ఆయుష్, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దానికి ఎంత సాహసం ఉంటే మీరు ఆ కార్యక్రమానికి వెళ్తారు, అందులో భార్యాభర్తలు వెళ్తారు, కుటుంబం అంతా వెళ్తుంది. ఈ రకమైన పరిస్థితులు అందరూ తెలిసిన విషయం. అలాంటప్పుడు ఈ సమాజంలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే కష్టపడి జీవనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళని ఆదుకోవాలనేది ప్రభుత్వ ప్రభుత్వం యొక్క కర్తవ్యం, ధర్మం అని చెప్పి భావించి వాళ్ళు ఈ రకమైన కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్న విషయం మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎప్పుడు కూడా ఎవరైతే సమాజంలో బలహీనంగా ఉంటారో వాళ్ళని మనం బలవంతులు చేసే ప్రయత్నం చేయాల్సిన అవసరం. రెండోది పిల్లల విద్య, అది ప్రధానమైన అంశం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం జిల్లాలో అక్కడ ఎవ ఈ మత్స్య మత్స్యకారులకు ఎవరైతే ఈ వేట నిషేధ కాలంలో ఉంటుందో ఈ రెండు నెలలకి అరవై ఒక్క రోజులకి ఇరవై వేల రూపాయలు చొప్పున వారి అకౌంట్లో వేసేందుకు వారు అక్కడ ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే చాలా మందికి కూడా ఇక్కడ అకౌంట్లో కూడా పడిపోయిన విషయం మీరందరూ కూడా గమనించుకో. గతంలో చూసుకుంటే ఎప్పటికో వచ్చేది. ఈరోజు ఏప్రిల్ పదిహేను నుంచి ఈ వేట నిషేధం మొదలైతే పది రోజుల్లోపే అది కూడా రెట్టింపు డబ్బులు ఇరవై వేల రూపాయలు. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ కూడా తెలుసు, పేపర్లో చూస్తూ ఉన్నాం, తెలుసుకుంటున్నాం. ఏ కార్యక్రమం చేయాలన్నా అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అవన్నిటినీ పక్కన పెట్టి మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని ఒక ఆలోచన. అదేవిధంగా మత్స్యకార కుటుంబాలకు ఎవరైతే ఈ వేటకు వెళ్తారో ఆ కుటుంబాలన్నిటికీ మనం అండగా నిలబడాలి అనే ఒక ఒకే ఒక ఆలోచనతో ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ వారిద్దరూ కూడా అనేక సందర్భాల్లో వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా యువగళంలో తిరుగుతున్నప్పుడు వారు కూడా మాట ఇవ్వటం జరిగింది. వీరందరూ ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున ఇరవై వేల రూపాయలు మీ అందరి అకౌంట్లలో కూడా జమ అయ్యటం జరిగింది. అది మనందరం కూడా గమనించుకుని వారికి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం కూడా మనందరి మీద ఉంది.